Hello friends, I welcome back to my YouTube channel. ఈరోజు మనం స్వింగ్ ట్రేడింగ్ కోసం ఒక స్టాక్ గురించి డిస్కస్ చేయబోతున్నాం. ఈ స్టాక్ నేమ్ వచ్చేసి బీపీసీఎల్. ఏవైతే స్టాక్స్ ఉన్నాయో, so definitely first of all ఈ స్టాక్ కూడా ఇంట్రాడే కోసం చాలా బాగుంది రేపు. రీజన్ ఏమంటే మనం ఇక్కడ లాస్ట్ టూ క్యాండిల్స్ చూసామంటే ఒక స్టాక్ అనేది క్యాండిల్ వచ్చేసి ప్రీవియస్ క్యాండిల్ ఏమైందంటే ఒక పైకి వెళ్ళి ఫామ్ అయిందనమాట. సో దీన్ని ఏ క్యాండిల్ అంటారో ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి. అండ్ దాని పక్కన ఏమైందంటే ఒక స్ట్రాంగ్ బుల్లిష్ క్యాండిల్ కూడా ఫామ్ అయింది. సో మనం ఇక్కడ క్లియర్గా చూసామంటే ఏదైతే ఈ ప్రైస్ ఉందో ప్రైస్ కిందికి వచ్చింది అండ్ then again పైకి వెళ్తుంది. సో ఏదైతే ఈ స్టాప్ లాసెస్ ఇక్కడ ఉన్నాయో ఒకవేళ ఈ స్టాప్ లాస్ హిట్ అయిందంటే రేపు మంచి బుల్లిష్ స్టాక్ బుల్లిష్ ట్రెండ్ కావచ్చు. సో దానికోసం రేపు దీన్ని మనం ఇంట్రాడే కోసం కూడా ట్రేడ్ చేయొచ్చు. అండ్ సెకండ్ స్టాక్ వచ్చేసి హీరో మోటోకార్ప్. హీరో మోటోకార్ప్ వచ్చేసి మనం ఇప్పుడే కాదు ప్రీవియస్లీ కూడా అనాలిసిస్ చేసాము. I mean last మనం వన్ మంత్లో I think ఇది థర్డ్ టైం అనుకుంటా మనం ఈ స్టాక్ గురించి డిస్కస్ చేయడం. ఒకసారి వచ్చేసి సమ్వేర్ ఇక్కడ అనుకుంటా ఇక్కడ ప్లాన్ చేసాము. ఒకవేళ ఫ్లాట్గా ఓపెన్ అయ్యి బ్రేక్ డౌన్ అయితే సెల్లింగ్ చేద్దామని చెప్పి ఇక్కడ గ్యాప్ ఓపెన్ అయింది. సో అండ్ బ్రేక్ డౌన్ కూడా కాలేదు. సో దానికోసం మనం ఇగ్నోర్ చేసాము. అండ్ then second time వచ్చేసి మనం ఇక్కడ ఎప్పుడైతే ఈ బ్రేక్ డౌన్ అయ్యి రీటెస్ట్ అయిందో సమ్వేర్ దీని కింద మనం ప్లాన్ చేసుకున్నాం. అండ్ చాలా మంచి ట్రెండ్ అనేది ఇచ్చింది. ఒకవేళ మీరు ఈ వీడియో చూడకపోతే డెఫినెట్లీ చూడండి. సో ఇది ఆ వీడియో అనమాట. ఒకవేళ మీరు ఈ వీడియో చూడకపోతే డెఫినెట్లీ చూడండి. దీంట్లో ప్రైస్ అనేది ఎలా కిందకి మూవ్ అయిందని చెప్పి దాని గురించి మనం డిస్కస్ చేసుకుందాం. And back again to analysis. And ఇప్పుడు మనం చూసామంటే ఏదైతే ప్రైస్ ఉందో ప్రైస్ వచ్చి ఏమైందంటే ఒక ఫాల్ అయింది, ఒక మంచి బుల్లిష్ ట్రెండ్ ఉంది. బుల్లిష్ ట్రెండ్ తర్వాత ఏమైందంటే ఒక రీట్రేస్మెంట్ ఇచ్చి అగైన్ ఏమవుతుందంటే ఏదైతే ఇక్కడ షార్ప్ ఫాల్ అయిందో బ్రేక్ డౌన్ అయిన తర్వాత అగైన్ ఈ ఫాల్ దగ్గర నుంచి అగైన్ వెళ్తుంది. అండ్ మనం ఇక్కడ చూసామంటే క్లియర్గా ఒక బుల్లిష్ ట్రెండ్ అండ్ then ఒక సైడ్ వేస్ అనమాట. సో ఈ ప్యా దీన్ని ఈ ప్యాటర్న్ నేమ్ ఒకవేళ మీకు నేమ్ తెలిస్తే దీన్ని కూడా కామెంట్ బాక్స్లో రాయండి. అండ్ వన్స్ దీని హై అనేది బ్రేక్ అయిందంటే అగైన్ ఇది పైకి వెళ్ళొచ్చు. సో దానికోసం దీన్ని మనం రేపు బయింగ్ కోసం ట్రేడ్ చేయొచ్చు. అండ్ ఇంకో స్టాక్ వచ్చేసి ఐఓసి. ఐఓసి కూడా మనం ఇక్కడ చూసామంటే జస్ట్ లైక్ బీపీసీఎల్ అనమాట. లాస్ట్ టూ క్యాండిల్స్ మనం చూసామంటే ఒక బియరిష్ క్యాండిల్ అండ్ then ఒక bullish candle. So this is sign of bullish trend అనమాట. ఎప్పుడైతే దీని హై అనేది బ్రేక్ అవుతుందో ఇక్కడ నుంచి ట్రెండ్ అనేది కంటిన్యూ అయ్యి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ మీకు వీడియో అనేది చాలా ఫాస్ట్గా అనిపిస్తే డెఫినెట్లీ లైట్గా మీరు స్పీడ్ అనేది తగ్గించుకోండి. కొన్ని చోట్ల స్పీడ్గా ఉంటుంది అండ్ then కొన్ని చోట్ల స్లో కూడా ఉండొచ్చు. ఒకవేళ మీకు ఫాస్ట్గా అనిపిస్తే కాస్త స్లో చేసి చూడండి. ఎందుకంటే I mean it's time almost twelve అనమాట. అండ్ మీలో కొంతమందికి తెలిసే ఉంటుంది నేను రెగ్యులర్గా I mean I have full time job also. దానికోసం కాస్త వీడియో అనేది ఫాస్ట్గా రికార్డ్ చేస్తున్నాను. అండ్ లాస్ట్ ఇంకో లాస్ట్ స్టాక్ వచ్చేసి మనం ఇక్కడ చూసామంటే హెచ్సిఎల్ టెక్ అనమాట. హెచ్సిఎల్ టెక్ వచ్చేసి మనకు మంచి బుల్లిష్ ట్రెండ్లో ఉంది. క్లియర్గా చూసామంటే ఇక్కడ ఒక బుల్లిష్ ట్రెండ్, బుల్లిష్ ట్రెండ్ తర్వాత ఏమైందంటే ప్రీవియస్లీ త్రీ క్యాండిల్స్ మనం చూసామంటే ఏదైతే ఉందో ఒక strong bullish candle and then retracement and then again bullish అనమాట. సో రేపు ఒకవేళ ఫ్లాట్గా ఓపెన్ అయ్యి దీని హై అనేది బ్రేక్ అయిందంటే మనకి ఇక్కడ ఒక బుల్లిష్ క్యాండిల్ ఫామ్ కావచ్చు. సో దానికోసం రేపు మనం దీన్ని బుల్లిష్ ట్రెండ్ కోసం రేపు ఇంట్రాడే కోసం ట్రేడ్ చేయొచ్చు. అండ్ ఇవాళతో ఇంతే ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే డెఫినెట్లీ లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అనేది రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. అండ్ మళ్ళీ కలుద్దాం మనం నెక్స్ట్ వీడియోలో. Until then thank you, bye.